హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియోలో వచ్చేసి మనము ఆఫ్ కాలర్ డ్రెస్ ఎలా స్టిచ్ చేసుకోవాలనేది చూద్దాం. ఇది వచ్చేసి నేను కటింగ్ వీడియో వేయలేదండి, మర్చిపోయాను. ఇది వచ్చేసి డిలీట్ అయిపోయింది నాకు. స్టిచ్చింగ్ వీడియో పెడుతున్నాను, చూసేయండి. ఇప్పుడు వచ్చేసి నేను ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇలా సిక్స్ ఇంచెస్ సిక్స్ ఇంచెస్ వరకు నెక్ పెట్టాను. నెక్ వెడల్పు వచ్చేసి two in two and half inches three inches neck వెడల్పు పెట్టానండి. కింద వచ్చేసి కటింగ్ ఇచ్చాను కదా, అది వచ్చేసి మనం ఉక్సు ఇది ఓపెన్ కావాలి కదా కాలర్కి, ఆ ఓపెన్ని మనం క్లోజ్ చేయడం కోసము ఇలా క్లాత్ని తీసుకొని దీన్ని రెండు సైడ్లో ఇలా ఫోల్డింగ్ చేసి కుడుతున్నాను. అంటే ఆ ఓపెన్ దగ్గర క్లాత్ పెట్టి కుట్టేసి మనం వాడికి ఫోల్డ్ చేసామంటే అక్కడ మనకి ఫినిషింగ్ వచ్చేస్తుంది కదా. ఇది వచ్చేసి క్లాత్కి సీదా పార్ట్లో పెట్టేసుకుంటున్నాను. ఇలా ఈ కుట్టిన ఖర్చు వచ్చేసి కింది పార్ట్ ఉండేలాగా పెట్టేసుకొని ఇలా సీదా పార్ట్లో ఇలా ఒక కుట్టు వేస్తున్నాను. ఇలా ఇలా పెట్టేసుకొని పాదం మందు పాదం మందం ఖర్చుతోటి కుట్టు వేసుకోవాలి. ఇది వచ్చేసి కింద వి షేప్ వచ్చేలాగా కుట్టాలండి. మనము స్క్వేర్ షేప్ వచ్చేలాగా కుట్టామంటే అక్కడ ఓపెన్ అవుతుంది. వి షేప్ లాగా వచ్చేలాగా ఇలా కుట్టు వేసేసుకుంటున్నాను. అంటే ఈ ఓపెన్కి క్లాత్ పెట్టేసి రిటర్న్ చేస్తున్నాను ఫినిషింగ్ రావడం కోసం. ఇలా కుట్టిన తర్వాత మిడిల్లో ఇలా కటింగ్ ఇచ్చాను. ఇచ్చిన తర్వాత ఇది మనం సీదా పార్ట్లో పెట్టి కుట్టాం కదా, దీన్ని ఉల్టా పార్ట్కు టర్న్ చేసుకోవాలి. ఇలా సీదా పార్ట్లో ఉంది కదా, దీన్ని ఉల్టా పార్ట్కు తిప్పేసుకొని కుట్టు వేసుకోవాలి. ఇలా పైనుంచి ఇలా కుట్టు వేసేస్తే మనం అక్కడ ఓపెన్ చేసినది ఫినిషింగ్ అయిపోతుంది. దీనికి లైనింగ్ లేదు కదండి, లైనింగ్ లేనందుకు నేను ఇలా ముక్కను అనేది తిప్పేస్తున్నాను. లైనింగ్ ఉండిందంటే మనం లైనింగ్తో అయినా కుట్టేసుకోవచ్చు, లేదంటే ఇక్కడ ప్యాటర్న్ లాగైనా కుట్టొచ్చు. కానీ నాకు ప్యాంట్ వద్దన్నారండి ఈ కస్టమర్ వచ్చేసి, ఓన్లీ టాప్ మాత్రమే స్టిచ్ చేయమన్నారు. రెండు టాప్లే స్టిచ్ చేయించేసుకున్నారు ప్యాంట్ వద్దనేసి. దానివల్ల నేను ఈ క్లాత్ తోటి ఇలా ఫినిషింగ్ ఇచ్చేసాను. ఇలా ఈ ఓపెన్ అనేది ఇలా ఫినిషింగ్ చేసుకున్నాం కదా. చేసిన తర్వాత దీనికి సపోర్ట్గా కింద క్లాత్ ఉండడం కోసము ఒక రెండు ఇంచుల వెడల్పుతోటి క్లాత్ తీసుకొని కింద ఒక సైడ్ వచ్చేసి నేను కుట్టేసుకుంటున్నాను. ఇలా రెండు ఇంచుల వెడల్పు, మనము పొడవు ఎంత కావాలనుకుంటున్నామో అంత తీసేసుకొని కింది సైడ్లో పెట్టేసుకున్న దాన్ని మనము కుట్టేస్తే మనము బటన్స్ వేస్తాం కదా, ఆ బటన్స్కి కింద మనకు వచ్చేసి స్కిన్ కనిపించకుండా సపోర్ట్ ఉండడం కోసం ఇలా రెండు ఇంచుల వెడల్పు తీసుకొని ఇలా ఫోల్డ్ చేసేసి పైన దీన్ని ఇలా కుట్టు వేసాను. ఇలా కుట్టు వేసి దీన్ని ఇలా రిటర్న్ చేస్తే మనకు ఖర్చు పార్ట్ లోపలికి వెళ్ళిపోతుంది కదా. ఇలా వెళ్ళిన తర్వాత దీన్ని ఇలా ఒక సైడ్ నుంచి ఓపెన్ సైడ్ని ఇలా క్లోజ్ చేసేసుకుంటున్నాను. ఇలా మనకు ప్యాంట్ ఆపోజిట్ కలర్లో ఉంటే ప్యాటర్న్ లాగైనా వేసుకోవచ్చు అండి. ఇది ఇది ప్యాంట్ లేదు కాబట్టి నేను ఇలా ఫినిషింగ్ ఇచ్చేస్తున్నాను. ఇలా రెడీ అయిన తర్వాత దీన్ని ఒక సైడ్లో కింది సైడ్లో పెట్టేసుకొని ఇలా కుట్టు వేస్తే అది మనకి బటన్స్ పెట్టినప్పుడు కింద స్కిన్ కనిపించకుండా మనకి సపోర్ట్గా ఉంటుంది. ఇలా ఇలా కింద పెట్టేసుకొని కుట్టు వేసుకున్నాను.
ఈ చివర్లో కూడా మనం కొంచెం రఫ్ ఇచ్చుకున్నామంటే ఓపెన్ కాకుండా ఉంటుందండి. ఇలా కుట్టు వేసేసుకున్నాం కదా. తర్వాత వచ్చేసి మనం బ్యాక్ ఫ్రంట్ షోల్డర్లు అనేది జాయిన్ చేసుకున్నాం. ఇలా చూసుకుంటే మనకి కరెక్ట్గా రావాలండి, ఓపెన్ కాకుండా. ఇటు సైడ్ మనం బటన్ పెట్టేస్తే అది సపోర్ట్గా ఉండి మన కింద స్కిన్ కనిపించకుండా ఉండేలాగా సెట్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి హ్యాండ్స్ అనేది కింది సైడ్లో నేను హాఫ్ ఇంచ్ వరకు ఫోల్డింగ్ పెట్టేసి కుట్టు వేస్తున్నాను. ఇలా ఒక హాఫ్ ఇంచు ఫోల్డ్ చేసుకొని కుట్టు వేసుకోవాలి. ఈ సమ్మర్కి ఇలా లైనింగ్ లేకున్నా ఓకేనండి, క్లాత్ అనేది దళసరిగా ఉంది. సమ్మర్కి ఇలాంటి డ్రెస్సెస్ అనేది చాలా బాగుంటుంది. కాటన్ డ్రెస్సులు లుక్ అలానే ఉంటుంది, అలానే మనకి కంఫర్ట్ కూడా బాగుంటుంది. ఇది వచ్చేసి టాప్ కుట్టమన్నారు కదండి, మిగిలిన బ్యాలెన్స్ క్లాత్లో వాళ్ళ అమ్మాయికి కూడా చిన్న టాప్ కుట్టమన్నారు. అది వీడియో తీయలేదు, ఈసారి తీసినప్పుడు పెట్టేస్తానండి. ఓన్లీ మదర్కి కుట్టాను టైం లేక. వాళ్ళ డాటర్కి కూడా కుట్టమన్నారు, క్లాత్ ఉంది, అది కుట్టినప్పుడు కూడా ఆ చిన్న టాప్ కూడా వీడియో తీసి పెడతాను మీకోసం. ఇప్పుడు వచ్చేసి ఇలా కట్ చేసిన తర్వాత కింద సైడ్లో వన్ అండ్ హాఫ్ ఇంచు, అలానే షోల్డర్ దగ్గర వన్ ఇంచు ఉండేలాగా చూసుకొని మిడిల్లో మాత్రమే ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలా లోతు తీసాను. లోతు అనేది కంపల్సరీ తీయాలని, తీయకపోతే మనకి చంకల్లో ముడతలు వచ్చేస్తుంది. బ్లౌజ్ సారీ ఈ డ్రెస్ వేసుకున్నప్పుడు ముడతల్లాగా ఉంటుంది కదా, అది లేకుండా ఇలా లోతు అనేది తీసుకోవాలి. ఈ షేప్ అనేది కరెక్ట్గా రాలేదనేసి మళ్ళీ లైట్గా కటింగ్ చేశాను. ఇది వచ్చేసి ఫ్రంట్ సైడ్ రావడం కోసం చిన్న కటింగ్ ఇచ్చుకున్నాను. ఇది వచ్చేసి వీడియోలో ఎంత అవుతుందని నేను ఫాస్ట్గా పెట్టానండి, మీకు అర్థం కాకపోతే కమెంట్ చేయండి. ఇప్పుడు వచ్చేసి మనకు ఫ్రంట్ పార్ట్లో ఫినిషింగ్ అయిపోయింది కదా. తర్వాత వచ్చేసి బ్యాక్ ఫ్రంట్ ఒకదానిపైన ఒకటి సీదా పార్ట్లు ఉంచేసుకొని షోల్డర్లు జాయిన్ చేసుకోవాలి. ఇలా నెక్ దగ్గర నుంచి ఇలా హాఫ్ ఇంచు ఖర్చు వదులుకున్నాం కదా మనం షోల్డర్ జాయింటింగ్ కోసం, హాఫ్ ఇంచు మందం ఖర్చు ఉండేలాగా చూసుకుంటూ ఇలా రెండు స్టిచ్చెస్ అనేది వేసుకోవాలి. అలానే రెండో సైడ్ను కూడా సేమ్ ఇలానే షోల్డర్ జాయిన్ చేసుకోవాలి. ఇలా రెండో సైడ్ కూడా హాఫ్ ఇంచు మందంతో నెక్ దగ్గర నుంచి కుట్టుకోవాలండి. చాలామంది చంక సైడ్ నుంచి కుడతారు, నెక్ సైడ్ అనేది క్లాత్ మిగిలితే మనకి నెక్ షేప్ పోతుంది కాబట్టి నెక్ సైడ్ నుంచి కరెక్ట్గా పెట్టేసుకొని కుడితే ఏమైనా షోల్డర్ మిగిలిందంటే లైట్గా కటింగ్ ఇచ్చుకోవచ్చు. ఇలా రెండు షోల్డర్ జాయిన్ చేసాం కదా. తర్వాత వచ్చేసి హ్యాండ్స్ అనేది జాయిన్ చేసుకోవాలి. ఇలా నీట్గా రబ్ చేసుకొని షోల్డర్ పైన మన స్టిచ్చెస్ అనేది ఒకసారి రబ్ చేసామంటే నీట్గా ఐరన్ చేసినట్లు ఉంటాయి. ఇలా చేసిన తర్వాత ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ ముందుకు వచ్చేలాగా చూసుకొని మనం లోతు తీసాం కదా, ఆ లోతు తీసిన పార్ట్ వచ్చేసి ఫ్రంట్కి వచ్చేలాగా చూసుకొని ఇలా షోల్డర్ సెంటర్ నుంచి కుట్టు వేసుకోవాలి. ఇది వచ్చేసి నేను ఖర్చు కోసం మూడు పాయింట్లు వదిలానండి. ఆ మూడు పాయింట్లు ఖర్చు ఉండేలాగా చూసుకుంటూ ఇలా హ్యాండ్ అనేది జాయిన్ చేసుకోవాలి. హ్యాండ్ జాయిన్ చేసేటప్పుడు లాగి పట్టకండి. లాగి పట్టారంటే మీరు మొత్తం పూర్తయిన తర్వాత డ్రెస్ కానీ బ్లౌజ్ కానీ వేసుకున్నప్పుడు తిత్తులు వచ్చేస్తాయి. కాబట్టి క్లాత్ అనేది మనం సున్నితంగా పట్టుకుంటూ ఎక్కడిదక్కడ పెట్టేస్తూ కుట్టాలి. అలా కాకుండా లాగి పట్టారంటే హ్యాండ్ కానీ బాడీ కానీ సాగిపోతుంది, కుట్టిన తర్వాత మనకి ప్రాబ్లం అవుతుంది. కాబట్టి ఇలా నీట్గా ఎక్కడిదక్కడ సవరిస్తూ కుట్టు వేసుకోవాలి. ఇలా షోల్డర్ సెంటర్ నుంచి మాత్రమే కుట్టండి. చాలామంది ఒక చివరి నుంచి కుడతారు, అలా కుట్టకండి. ఇప్పుడు ఒక సైడ్ కుట్టాం కదా, రెండో స్టిచ్ వేసుకోవాలి దానికి. అలానే రెండో హ్యాండ్ను కూడా కుట్టుకోవాలి. ఇది అనేది చూపించలేదండి. ఇలానే సెంటర్ నుంచి మనము కుట్టు వేసుకోవాలి. ఇలా రెండో కుట్టు వేస్తున్నానండి. నాకు వీడియో లెంత్ అవుతుందనేసి చూపించలేదు రెండో హ్యాండ్ జాయిన్ చేయడము. ఇలా కుట్టాం కదా, కుట్టిన తర్వాత వచ్చేసి మనం ఫస్ట్ ఇలా ఓపెన్ చేసుకొని నెక్ అనేది చూసుకోవాలి ఒకసారి. ఇలా ఉంది కదా, దీనికి వచ్చేసి మనం కాలర్ అనేది రెడీ చేసుకోవాలి. కాలర్ వచ్చేసి నాకు క్లిప్ మిస్ అయిందండి. ఈ కాలర్ వచ్చేసి ఇంచు పావు వెడల్పు, అలానే ఏడించుల పొడవు, అంటే డబుల్ మీద, అంటే ఖర్చుతో కలుపుకొని నేను ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. ఇలా ఏడున్నర ఇంచుల పొడవు తీసుకున్నానండి. వెడల్పు వచ్చేసి ఇంచు పావు తీసుకున్నాను. మనం స్టిచ్ చేసేసరికి కింద పైన పావు పావు ఇంచు వెళ్ళిపోయినా కానీ మనకు ముప్పావు ఇంచు వరకు కాలర్ వెడల్పు ఉంటుంది. దీన్ని వచ్చేసి ఇలా పదిహేను ఇంచులు తీసుకొని చివర్లో వచ్చేసి ఇలా లైట్గా కరువు ఇచ్చాను. కరువు ఇచ్చేస్తే మనకి కాలర్ షేప్ అనేది వస్తుంది. ఇది వచ్చేసి హాఫ్ కాలర్ అండి. హాఫ్ కాలర్ ఈజీగానే ఉంటుంది. కొంచెం రౌండ్ కాలర్ కుట్టాలంటేనే కన్ఫ్యూజ్ అవుతుంటారు. నాకు కూడా కొంచెం కన్ఫ్యూజ్గానే ఉంటుందండి రౌండ్ కాలర్ కుట్టడము. దానివల్ల నేను రౌండ్ కాలర్ వీడియోస్ అనేది ఎక్కువగా లేవు. ఈసారి చేస్తే చేస్తానండి. ఇది వచ్చేసి ఇలా రెండు పీసెస్ని ఒకదానిపైన ఒకటి ఉంచేసుకుని, అంటే రెండు సీదా పార్ట్లు ఒకదానిపైన ఒకటి ఉంచేసుకొని ఇలా దానిపైన ఇలా క్యాన్వాస్ పెట్టేసుకొని కుట్టు వేసుకున్నాను. ఇలా కుట్టు వేసుకొని ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేస్తున్నాను. ఇలా కుట్టిన తర్వాత లైట్గా ఇలా కటింగ్ ఇచ్చామంటే మనం టర్న్ చేసినప్పుడు ఆ క్లాత్ అనేది పట్టేయకుండా ఫ్రీగా మనకి టర్న్ అవుతుంది. ఇలా చిన్న చిన్న కటింగ్ ఇచ్చాం కదా, ఇలా ఇచ్చిన తర్వాత ఇది వచ్చేసి మనము ఈ క్యాన్వాస్ లోపలికి వెళ్ళిపోయి మనకు షేప్ అనేది కరెక్ట్గా రావడం కోసం ఇలా కటింగ్ ఇచ్చాం కదా. తర్వాత వచ్చేసి నాకు మళ్ళీ ఒక కుట్టు వేస్తున్నా అండి, రిటర్న్ చేసినప్పుడు ఏమైనా కుట్టు విడిపోతుంది అనేసి. ఇలా కుట్టిన తర్వాత ఇలా రివర్స్ చేస్తే మనకి ఈ క్యాన్వాస్ లోపలికి వెళ్ళిపోయి నెక్ షేప్ అనేది వచ్చేస్తుంది. ఇలా వచ్చిన తర్వాత దీన్ని ఒకసారి అంతా ఇలా సరి చేసుకొని పైనుంచి ఒక కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు మన కాలర్ రెడీ అయిపోయింది కదా. కాలర్ వెడల్పు వచ్చేసి ఇంచు పావు తీసుకున్నాను. కాలర్ లూజ్ వచ్చేసి పదిహేను ఇంచులు తీసుకున్నానండి. నాకు రెడీ అయ్యేసరికి పద్నాలుగు ఇంచులకు వస్తుంది, పద్నాలుగున్నర ఇంచులకు వస్తుంది. ఇలా ఇలా తీసేసుకొని నేను లైట్గా కరువు ఇచ్చాను. ఇది వచ్చేసి కాలర్ కట్ చేయడము నాకు మిస్ అయ్యిందండి. తర్వాత మరి ఎప్పుడైనా వీడియో తీస్తే ఈ కాలర్ ఎలా కట్ చేసుకోవాలనేది కూడా వీడియో పెట్టేస్తాను.
ఇలా కుట్టు వేసిన తర్వాత చుట్టూ దీన్ని ఇలా కుట్టు వేసేసాను. తర్వాత వచ్చేసి ఈ క్లాత్ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని ఇలా లైట్గా కటింగ్ ఇస్తున్నాను. అంతా ఈవెన్గా ఉండాలి కదా మనకి, ఎగుడు దిగుడు ఏమైనా ఉంటే దాన్ని లైట్గా కటింగ్ ఇచ్చాను. ఇలా ఇచ్చిన తర్వాత దీన్ని సెంటర్కి ఫోల్డ్ చేసుకొని ఇక్కడ సెంటర్లో ఒక కటింగ్ ఇచ్చుకోవాలి. అలానే డ్రెస్ను కూడా మనము సెంటర్ ఫోల్డ్ చేసుకొని సెంటర్లో కటింగ్ ఇచ్చుకుంటే మనం అక్కడ నుంచి కాలర్ని అనేది కుట్టుకోవచ్చు. ఇలా ఫ్రంట్లో మనం ఎక్స్ట్రా ఉంది కదా కింద బ్యాలెన్స్ వేసి దాన్ని వదిలేసి ఇలా సెంటర్కి ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా చేసి సెంటర్లో కటింగ్ ఇస్తే మనం ఆ సెంటర్ నుంచి కాలర్ని అనేది కుట్టేసుకోవాలి. చూసారు కదా ఈ ఖర్చు ఎక్కడుందో అక్కడ నుంచి ఇలా స్టార్ట్ చేసుకొని నేను చుట్టూ కుట్టు వేస్తున్నాను. అంటే బ్యాక్ నుంచి స్టార్ట్ చేశానండి, బ్యాక్ సెంటర్ నుంచి స్టార్ట్ చేశాను. ఒక సైడ్ నుంచి కుట్టామంటే మనకి ఎక్కువ తక్కువ అవుతుంది కాబట్టి సెంటర్ నుంచి అటు దటు ఇటు దిటు నీట్గా ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ కుట్టు వేసుకోవాలి. ఈ కుట్టు వచ్చేసి పాదం మందం అండి, సింగిల్ పాదం ఉంటుంది కదా ఆ పాదం మందం అంటే, లేదంటే పావు ఇంచు మందంతో కుట్టు వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఇటు సైడ్ కూడా సేమ్ అదే పావు ఇంచు మందంతో కుట్టు వేసుకున్నాం. ఇలా టర్న్ చేసుకొని సెంటర్ నుంచి ఆ చివరి దాకా కాలర్ ఎంత దాకా ఉందో అంతవరకు కుట్టు వేసుకోవాలి. ఈ కాలర్ కుట్టడం చాలా ఈజీ అండి. దీనికంటూ మనము స్పెషల్గా ఏం నేర్చుకునే అవసరం లేదు. రౌండ్ కాలర్ అయితే కొంచెం నా నా పరంగా అయితే కష్టం అనిపిస్తుంది నాకు. నేను చాలాసార్లు ట్రై చేశాను, ఒకసారి వస్తుంది ఒకసారి కరెక్ట్గా రావట్లేదు. అందువల్లనే నేను collar neck round collar neck videos అనేవి చాలా ఒకటో రెండో ఉన్నాయి కానీ అవి కూడా కరెక్ట్గా లేవండి. ఇలా వేసాం కదా, ఇప్పుడు వచ్చేసి మిగిలిన బ్యాలెన్స్కి మనం నెక్ పీస్ వేద్దాం. ఇలా పెట్టి కుట్టాం కదా, దీనికోసం వచ్చేసి మనము వన్ ఇంచు వెడల్పుతోటి క్రాస్గా పీస్ అనేది తీసుకున్నాం. మనం బ్లౌజులకి ఎలా వేస్తాం నెక్ పీసు అలా ఇందులో వచ్చేసి మనము నెక్ పీస్ అనేది కట్ చేసుకున్నాం. ఇది వచ్చేసి క్లాత్ వేస్ట్ చేయొద్దనేసి ఉన్న పీస్లోనే అడ్జస్ట్ చేస్తున్నానండి. వాళ్ళ అమ్మాయి కూడా టాప్ కుట్టమన్నారు కదా, ఒక ఫైవ్ ఇయర్స్ బేబీ ఉంటుందండి, ఆ అమ్మాయికి కుట్టమన్నారనేసి నేను అందులో క్లాత్ అనేది వేస్ట్ చేయకుండా ఈ మిగిలిన బ్యాలెన్స్ క్లాత్లోనే అడ్జస్ట్ అవుతూ కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ పీసెస్ని ఇలా క్రాస్గా పెట్టేసుకొని జాయిన్ చేసుకుంటున్నాను. ఇలా వీటిని జాయిన్ చేసుకొని వాటికి మనం బ్లౌజ్కి ఎలా నెక్ పీస్ వేస్తామో అలా వేస్తే సెట్ అయిపోతుంది. ఇలా క్రాస్లు దానికి ఒకటి ఎదురుగా ఉండేలాగా వేసుకోవాలి. ఇక్కడ సెట్ కాలేదండి, ఉల్టా సీదా అవుతుంది. ఇక్కడ స్ట్రైట్గానే పెట్టి కుట్టు వేసాను. ఇప్పుడు మనకు నెక్ పీస్ రెడీ అయిపోయింది కదా, సరిపోదనేసి నేను ఇంకొక పీస్ అనేది కట్ చేసుకున్నాను. ఇలా వీటిని క్రాస్లు అనేది ఇలా ఎదురెదురుగా రావాలి. ఇలా వస్తే మనకు రౌండింగ్ దగ్గర ఫ్రీగా క్లాత్ అనేది రిటర్న్ అవుతుంది, అంటే రౌండ్ తిరుగుతుందండి. అలా కాకుండా స్ట్రైట్కి అయితే కొంచెం పట్టేసినట్లు ఉంటుంది. ఇలా ఉంది కదా, ఈ కాలర్ని ఇటు సైడే పెట్టేసుకొని మనం ఫస్ట్ పావించు ఖర్చు పెట్టాం కదా, అదే పావించు మందం ఖర్చుతోటి ఇలా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఈ నెక్ అనేది ఇలా నెక్ పీస్ వేసుకోవాలి. ఈ కాలర్ని అనేది బ్లౌజ్ సైడ్ సారీ అండి డ్రెస్ సైడ్ ఉండేలాగా ఇలా ఫోల్డ్ చేసుకొని లోపల సైడ్ నుంచి ఈ నెక్ పీస్ అనేది వేసుకుంటున్నాను.
ఇలా మొత్తం అంతా ఈవెన్గా పావించు ఖర్చు ఉండేలాగే చూసుకోండి. కాలర్ అనేది ఈవెన్గా వస్తుంది. ఒక చోట లోపలికి ఒక చోట బయటికి అలా వేశారంటే కాలర్ షేప్ మారిపోతుంది, అలానే నెక్ కూడా వెడల్పుగా అవుతుంది, షేప్ ఉండదు. ఈ కుట్లు వేసేటప్పుడు మనము బిగినర్స్ అయితే కొంచెం అటు ఇటుగా కదిలిస్తూ వేస్తారు. ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకైతే ఈవెన్గా వస్తుందండి. బిగినర్స్ అయితే కొంచెం మెల్లగా స్లోగా ఈ కుట్లు అనేది సమానంగా వచ్చేలాగా వేసుకోండి. ఇలా వేసాం కదా, ఈ ఎండింగ్లో ఒక హాఫ్ ఇంచ్ అనేది క్లాత్ ఉండేలాగా చూసుకోండి ఫోల్డింగ్ వేయడం కోసం. ఇలా ఇది వచ్చేసి మన నెక్ పీస్ ఎలా అడుక్కు టర్న్ చేసి పైన కుట్టు వేస్తామో అలా అలా టర్న్ చేసుకొని కుట్టు వేస్తున్నాను. ఈ కుట్టు వచ్చేసి లెఫ్ట్ సైడ్ కార్నర్కి వేయాలండి. ఇలా అడుక్కు ఫోల్డ్ చేసేసుకొని లెఫ్ట్ సైడ్ కార్నర్లో వచ్చేలాగా ఆ నెక్ పీస్ మీదనే పడాలండి, డ్రెస్ మీద పడకూడదు. నెక్ పీస్ మీదనే లెఫ్ట్ సైడ్ కార్నర్లో వచ్చేలాగా ఈ కుట్టు అనేది వేసుకోవాలి. మన హ్యాండ్కి లెఫ్ట్ సైడ్ వస్తుంది, లెఫ్ట్ సైడ్ వస్తుంది కదా ఈ పీస్ అనేది, ఆ కార్నర్లో వేసేస్తే సెట్ అయిపోతుంది. ఇది విడి టైంలో దారం దిగదండి. వీడియో తీసినప్పుడే పదే పదే దారం దిగి నాకు డిస్టర్బ్ చేస్తుంది. అంటే కొంచెం వీడియో తీసినప్పుడు ఎంతైనా కస్టమర్లు వస్తారు, మధ్య మధ్యలో కొంచెం టెన్షన్ తోటి ఉంటుంది కదా, అలా టెన్షన్ తోటి వర్క్ చేసామంటే కంపల్సరీ ఇలా మిషన్ అనేది సతాయిస్తుంది. చూడండి, నాకు ఈ కాలరు నెక్ పీస్ వేసే లోపలనే త్రీ టైమ్స్ అనేది దారం అనేది తెగిపోయింది. ఇలా వేసాం కదా, వేసిన తర్వాత అడుక్కు ఫోల్డ్ చేసిన ఎక్స్ట్రా పీస్ని మొత్తాన్ని కట్ చేసుకోవాలి. మన బ్లౌజ్కు నెక్ పీస్ వేస్తే ఎలా కట్ చేస్తామో అలానే ఈ బ్యాలెన్స్ క్లాత్ మొత్తాన్ని కట్ చేసుకోవాలి. ఇలా ఈ బ్యాలెన్స్ మొత్తాన్ని కట్ చేసేసుకొని దీనికి వచ్చేసి హెమ్మింగ్ పెట్టేస్తే మనకి కాలర్ అనేది ఫినిషింగ్ పూర్తయిపోతుందండి. లేదంటే మీకు హెమ్మింగ్ చేయడం ఇష్టం లేకుంటే ఫినిషింగ్ కుట్టైనా వేసుకోవచ్చు, కానీ నేను హెమ్మింగ్ చేయించానండి. దీనికి హెమ్మింగ్ చేస్తేనే నీట్గా ఉంటుంది. ఇలా మొత్తం ఈ ఖర్చు పార్ట్ను మొత్తాన్ని కట్ చేసుకున్నాను. ఇది వచ్చేసి నాకు అటు సైడ్ నుంచి రాలేదని రిటర్న్లో వచ్చానండి. మీ చేతి వాటాన్ని బట్టి పీస్ అనేది కట్ చేయాలి. పీస్ కట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలండి. బ్లౌజ్ కానీ డ్రెస్ కానీ అందులో పడ్డదంటే కట్ అయిపోతుంది కదా. ఇప్పుడు మనకి కాలర్ పూర్తయిపోయింది కదా. తర్వాత వచ్చేసి సైడ్ జాయింట్లు. ఈ సైడ్ జాయింట్ చేసేటప్పుడు మనము ఇలా మొత్తం డ్రెస్ను మొత్తాన్ని ఇలా సర్దుకొని వేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఒకసారి కాలర్ చూడమన్నట్లు ఇక్కడ టర్న్ చేసి చూపిస్తున్నానండి. ఇలా వేసేసుకుని ఆ నెక్ అనేది హెమ్మింగ్ చేసామంటే నీట్గా కనిపిస్తుంది. చూసారు కదా కాలర్ ఎంత నీట్గా వచ్చిందో మనకి హాఫ్ కాలర్ అనేది. ఇక్కడ మనం బటన్స్ పెట్టేసామంటే ఫ్రంట్ పార్ట్ అనేది పూర్తవుతుంది. తర్వాత వచ్చేసి హ్యాండ్స్ జాయింటింగ్, అంటే డ్రెస్ సైడ్ జాయింట్ చేస్తున్నానండి. ఇది వచ్చేసి టేప్ తోటి మనము ఆ మెజర్మెంట్లు మార్కింగ్ చేసుకుంటూ సైడ్ జాయింట్ అనేది చేసుకున్నాం.
ఇక్కడ వచ్చేసి నేను వన్ అండ్ హాఫ్ ఇంచు ఖర్చు పెట్టానండి. అదే ఖర్చు ప్రకారంగా ఇక్కడ వన్ అండ్ హాఫ్ అంటూ చేయి దగ్గర మిడిల్ హ్యాండ్, అలానే చంక లూజు, వేస్ట్ లూజు, తర్వాత వచ్చేసి హిప్ హిప్ దగ్గర వచ్చేసి వన్ ఇంచే పెట్టానండి. ఇలా పెట్టేసుకొని దీన్ని స్ట్రైట్గా ఇలా లైన్ వేసుకున్నాను. ఇలా వేసేసుకొని లైన్ మీద మనము స్టార్టింగ్లో రఫ్ ఇచ్చుకుంటూ ఇలా కుట్టు వేసుకోవాలి. మనము చెయ్యి కానీ చంక కానీ టైట్ అయితే తిప్పుతాం, అలానే హిప్ కానీ సారీ అండి చంకలో కానీ అలానే నడుము దగ్గర టైట్ అయితే తీయడానికి వీలు ఉంటుంది కాబట్టి ఇంచున్నర పెట్టేస్తాము. హిప్ దగ్గర వచ్చేసి మనం ఫోల్డింగ్ చేసి కుడతాం కాబట్టి అక్కడ ఛాన్స్ ఉండదు కాబట్టి అక్కడ నేను వన్ ఇంచ్ మాత్రమే క్లాత్ పెట్టాను. ఇలా ఇక్కడికి కుట్టేసేసి ఇక్కడ చిన్న రఫ్ ఇచ్చుకున్నాను. తర్వాత వచ్చేసి మనం మరో రెండు స్టిచ్చెస్ అనేది వేసుకోవాలి. అలానే రెండో సైడ్ కూడా సేమ్ ఇదే మెథడ్లోనే ఇంచున్నర ఖర్చు ఉండేలాగా చూసుకొని మార్కింగ్ ఇచ్చుకొని కుట్టు వేసుకోవాలి. ఇలా వేసుకున్నాం కదా. ఇచ్చిన తర్వాత చివర్లో వచ్చేసి లైట్గా కటింగ్ ఇచ్చానండి మనకి. చూడండి నాకు కరెక్ట్గా ఈ మెజర్మెంట్లు వచ్చాయో రాలేదనేది ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. చంక లూజు, చెస్ట్ లూజు, నడుము లూజు, అలానే హిప్ లూజు ఇలా ఒకసారి చెక్ చేసుకుంటే నాకు కరెక్ట్గా వచ్చాయి. ఆ తర్వాత బ్యాలెన్స్ కుట్లు మనం ఒకటో రెండో వేసుకోవాలనుకుంటే వేసేసుకోవచ్చు. అవి వేసిన తర్వాత సైడ్ వచ్చేసి స్లిట్ అనేది కుడుతున్నాను. ఈ స్లిట్ కోసం వచ్చేసి వన్ ఇంచు వెడల్పు అనేది మనం క్లాత్ ఎక్స్ట్రా తీసుకుంటాం కదా, దానికోసం వచ్చేసి ఒక హాఫ్ ఇంచు ఫస్ట్ ఫోల్డింగ్, తర్వాత మరొక హాఫ్ ఇంచు ఇలా డబల్ ఫోల్డ్ హాఫ్ హాఫ్లో డబల్ ఫోల్డ్ వేసుకొని కింది నుంచి ఇలా కుట్టుకోవాలి. ఈ కుట్టేటప్పుడు మనము ఈ క్లాత్ని అనేది లాగి పట్టామంటే కట్స్ మొత్తం కుట్టిన తర్వాత ఇలా మెలికల్లాగా అవుతాయండి. ఈ క్లాత్ని లాగి పట్టకుండా సుతారంగా పట్టుకుంటూ ఇలా కుట్టుకోవాలి. ఇలా కుట్టిన తర్వాత ఇక్కడ వచ్చేసి ఇక్కడికి వచ్చేసిన తర్వాత నిడిల్ కిందికి పెట్టేసుకొని ఆ రెండో సైడ్ ఉన్న ఓపెన్ను కూడా ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి, డబల్ ఫోల్డ్ ఇలా. ఈ కట్స్ దగ్గర చాలామంది బిగినర్స్కి అయితే రావండి సరిగా, కుట్టంగా కుట్టంగా మనకి ఎక్స్పీరియన్స్ మీద వస్తాయి. ఇక్కడ నిడిల్ కిందికి పెట్టేసుకొని ఇలా డబల్ ఫోల్డ్ చేసుకున్నామంటే కట్స్ అనేది పూర్తయిపోతాయి. ఇలా చూసారా, మనము అంతే ఈవెన్గా వన్ ఇంచ్ వెడల్పు తీసుకున్నాము, అదే వన్ ఇంచ్నే హాఫ్ హాఫ్ లాగా డబల్ ఫోల్డ్ చేసేసుకొని కుట్టేస్తే మనకి కట్స్ అనేది పూర్తయిపోయాయి. ఇలా కుట్టేసాం కదా, చూడండి కట్స్ ఎంత నీట్గా వచ్చాయి మనకి. అలానే రెండో సైడ్ కూడా సేమ్, ఫస్ట్ సైడ్ ఎలా కుట్టామో రెండో సైడ్ కూడా సేమ్ అలానే కట్స్ అనేది ఇలా హాఫ్ ఇంచ్ ఒక ఫోల్డింగ్, మరొక హాఫ్ ఇంచ్ ఒక ఫోల్డింగ్ ఇలా పెట్టేసుకొని కుట్టుకోవాలి. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఒకటే ఫోల్డింగే ఉండాలండి. ఒక చోట ఎక్కువగా ఒక చోట తక్కువగా అలా ఫోల్డ్ చేయకండి. కట్స్ కుట్టినప్పుడు మనకి ఈవెన్గా రావు, మెల్లి తిరిగినట్లుండి వేసుకున్నప్పుడు డ్రెస్ అంత లుక్ ఉండదు. ఇలా ఈ చివరి దాకా కుట్టిన తర్వాత ఇక్కడ ఒక రెండు మూడు స్టిచ్చెస్ ఇలా పైకి వెళ్ళిపోవాలండి. ఇక్కడ నుంచి మనము ఓపెన్ కంటే ఒక ఒక హాఫ్ ఇంచ్ వరకు ఇలా పైకి వెళ్ళిపోయి ఇక్కడ నీడిల్ ఇలా కిందికే ఉంచేసుకొని అవతల సైడ్ ఉన్న ఓపెన్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసేసుకొని ఇలా కుట్టామంటే ఇక్కడ మనకి బాక్స్ షేప్లో వస్తుంది. అలా వస్తేనే కట్స్ అనేది నీట్గా వస్తాయి.
ఇలా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు సేమ్ ఇలానే ఫోల్డింగ్ చేస్తూ కుట్టు వేసుకోండి. ఇలా మనకి రెండు సైడ్ల ఖర్చు కుట్టడం పూర్తయిపోయింది కదా. తర్వాత కింద ఫోల్డింగ్ చేసుకోవాలి. చూసారా బాక్స్ లాగా ఎలా వచ్చిందో మనకి. ఇది నేను స్పీడ్గా పెట్టడం వల్ల వీడియో మీకు క్లియర్గా కనిపిస్తలేదండి. ఇది వచ్చేసి నాకు ఈ ఫార్టీ ఫైవ్ మినిట్స్ వచ్చింది వీడియో అనేది. ఇంత వీడియో పెడితే ఎవరు చూడరు కదా అనేసి నేను డబల్ స్పీడ్లో కొట్టేసి రెండింగ్ చేశానండి. అందువల్ల మీకు ఫాస్ట్గా వెళ్ళిపోతుంది వీడియో. ఇలా ఒకసారి చూసిన తర్వాత కింద ఎగుడు దిగుడు ఏమైనా ఉన్నాయేమో ఒకసారి సరి సరి చూసుకొని తర్వాత వచ్చేసి కింది సైడ్లో కూడా ఇలానే ఫోల్డింగ్ పెట్టేసుకొని కుట్టు వేస్తున్నాను. కింది సైడ్ వచ్చేసి ఒకటే ఫోల్డింగ్ వేసానండి. ఇక్కడ వచ్చేసి మనకి కింద అవి కోరంచులు ఉన్నాయి కదా, ఒక ఫోల్డింగ్ వేసినా సెట్ అవుతుందనేసి ఒక్కటే ఫోల్డింగ్ వేసాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయగానే పక్కన బెల్ బటన్ ఉంటుంది కదా, బెల్ బటన్ ఆన్లో ఉంచుకోండి. వీడియో అప్లోడ్ అయిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇది కటింగ్ వీడియో కూడా ఉంటే బాగుండేదండి, అది మిస్ అయిపోయింది. నేను ఇది వచ్చేసి చాలా రోజుల కిందట తీశాను, తెలియకుండానే అది నేను డిలీట్ చేసుకున్నట్లున్నా, కటింగ్ వీడియో లేదు. మీకు కటింగ్ వీడియో కావాలనుకుంటే కమెంట్ చేయండి, నేను మరొక డ్రెస్ వచ్చినప్పుడు కటింగ్ చేసి చూపిస్తాను. చూశారు కదా మనకు డ్రెస్ ఎంత నీట్గా వచ్చిందో, కాలర్ నెక్ కుట్టుకోవడం ఎంత ఈజీనో. ఇంతేనండి ఈ డ్రెస్ అనేది. చూడండి ఫినిషింగ్ ఎంత బాగుందో. ఇది ఇక్కడ హెమ్మింగ్ పెట్టేసి ఐరన్ కొట్టామంటే మనకు నీట్గా ఉంటుంది. ఇది వచ్చేసి ఇలా ఫోల్డ్ చేసుకొని మొత్తం హెమ్మింగ్ చేసేసుకోవాలి. తర్వాత వచ్చేసి అక్కడ బటన్స్ పెట్టమన్నారండి, బటన్స్ పెట్టేసుకుంటే మనకి డ్రెస్ పూర్తి అయిపోతుంది. చాలా ఈజీ అండి హాఫ్ కాలర్ కుట్టడము. ఇక్కడ ఖర్చు కూడా మనకి ఎక్కడ మెలి తిరగకుండా నీట్గా వచ్చాయి.